ISmart సభ్యులందరికీ శుభోదయం అండి. ఈరోజు మనము iSmart కంపెనీలో న్యూ రిజిస్ట్రేషన్ ఎలా చేయాలో నేర్చుకుందాము. మనకి ప్రతిరోజు కూడా ఉదయం 6:30కి 6 గంటలకి మనకి టెక్నికల్ సెషన్ అనేది ఉంటుందండి. ఐస్మార్ట్లో మనం బాగా వర్క్ చేసుకోవాలి, మన టీంని పెంచుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనం నాలెడ్జ్ అనేది నేర్చుకోవాలి. ఈ నాలెడ్జ్ అనేది మనకి టెక్నికల్ సెషన్లో నేర్పుతున్నారు. మనకి ప్రతిరోజు కూడా ఈ 20 సర్వీసుల మీద కూడా ప్రతిరోజు మనము ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, కేవైసీ ఏ విధంగా చేయాలి, పిన్స్ ఎలా జనరేట్ చేసుకోవాలి, మన ఫండ్ ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, పిన్స్ ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, ఇటువంటి ప్రతిదీ కూడా ఈ 20 సర్వీసుల మీద మనకి మార్నింగ్ 6 గంటలకి టెక్నికల్ సెషన్లో జూమ్ మీటింగ్లో మనకి చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ అటెండ్ అయ్యి దాని గురించి నేర్చుకోవాలి. మనము ఈరోజు ఇప్పుడు మనము ఈ ఐస్మార్ట్లో న్యూ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయాలో చూద్దాము. మనం యాప్ ఓపెన్ చేసుకోవాలి. యాప్ ఓపెన్ చేసుకుని మనం లాగిన్ కొట్టుకోవాలి. లాగిన్ కొట్టగానే మనకి లాగిన్ అండ్ రిజిస్టర్ అని అడుగుతుంది. మనం ఆల్రెడీ లాగిన్ అయ్యి ఉన్నాం కాబట్టి మనకి ఒక లాగిన్ ఐడి పాస్వర్డ్ మనకుంది. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి ఒక లాగిన్ ఐడి పాస్వర్డ్ అనేది క్రియేట్ చేయాలి. ఈ ఐస్మార్ట్లో లాగిన్ ఐడి పాస్వర్డ్ క్రియేట్ చేయడం ద్వారా వాళ్ళు ఫండ్ వ్యాలెట్లోకి అమౌంట్ యాడ్ చేసుకొని రీఛార్జ్లు చేసుకోవచ్చు అండ్ డిటిహెచ్ చేసుకోవచ్చు, ఫాస్టాగ్ వాళ్ళు క్యాష్ బ్యాక్ అనేది పొందొచ్చు. అన్లిమిటెడ్ ఇన్కమ్ తీసుకునే ఎర్నింగ్ చేసుకునే అవకాశం మనకి ఐస్మార్ట్ కంపెనీలో మనకు ఉందండి. అలాగే మనకి IPG కాయిన్స్ని ఏ విధంగా చేసుకోవాలి ఇవన్నీ కూడా మనకి ఐస్మార్ట్ యాప్లో మనకి ఉంటుంది. మనకి లాగిన్ అవగానే మనకి లాగిన్ రిజిస్టర్ అనేది వస్తుంది. మనం లాగిన్ అయి ఉన్నాం కాబట్టి రిజిస్టర్ చేయగలి కాబట్టి రిజిస్టర్ మీద క్లిక్ చేయాలి. కొత్త మెంబర్కి అయితే రిజిస్టర్ క్లిక్ చేయగానే స్పాన్సర్ ఐడి, ఎవరైతే వేరే వాళ్ళని రిఫర్ చేస్తున్నారో అలా స్పాన్సర్ యొక్క డీటెయిల్స్ అనేది ఆ స్పాన్సర్ ఐడి అనేది ఇక్కడ ఇచ్చుకోవాలి. మా స్పాన్సర్ ఐడి చూసుకుంటే ISM 1430423 అండి నాది. ఇక్కడ చూడండి, చెక్ చేసుకుంటే పంపనమని రామకృష్ణ నాది వచ్చింది కాబట్టి నేను ఒక పిన్ జనరేషన్ అనేది మనకి మనం 99 ప్యాకేజా, 333 ప్యాకేజా, 999 ప్యాకేజా అనేది మనం మెంబర్కి ఒక పిన్ అనేది జనరేట్ చేస్తాం కాబట్టి ఆ పిన్ను తీసుకొని మనము ఇక్కడ ఎంటర్ చేయాలి. చూసుకుంటే మనము నేను 999 ప్యాకేజ్ అనేది ఇస్తున్నానండి.
ఆ పిన్ మనం అనేది ఇచ్చాము, రాంగ్. అలాగే యూజర్ నేమ్ అనేది పాత్రుని నాగార్జున. మీకు ఎగ్జాంపుల్ చెప్పడానికి ఇచ్చాను కాబట్టి మీకు రాంగ్ పిన్ నెంబర్ అని చెప్తుంది. ఆల్రెడీ అయిపోయింది ఇది అయింది. మొబైల్ నెంబర్ అనేది ఇచ్చాము. అలాగే సెలెక్ట్ కంట్రీ ఇండియా ఇవ్వాలి, INDN. తర్వాత సెలెక్ట్ స్టేట్ అనేది ఆంధ్రప్రదేశ్. సెలెక్ట్ క్యాపిటల్ సిటీ అనేది అమరావతి అయింది. ఆధార్ కార్డులో ఉన్నట్టు ఇచ్చుకోవాలి. Select district East Godavari. Select mandal Gokavaram మండలం. అంటే సెలెక్ట్ విలేజ్, మనకి సెలెక్ట్ విలేజ్ దగ్గర పేరు, మన విలేజ్ పేరు రాకపోతే అదర్ విలేజ్ కొట్టి మనము మన విలేజ్ నేమ్ అనేది ఎంటర్ చేయాలి. పోలవరం. పాస్వర్డు మన డౌన్లైన్ ఎవరైతే ఉన్నారో అతను క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అతనికి మనకి ఆయన చెప్పిన దాని ప్రకారంగా మనం ఏదో ఒకటి క్రియేట్ చేయాలి. అతనికి Nani@567. అలాగే మీకు నచ్చింది మీరు ఇచ్చుకో, Nani@567 ఇలాగ ఇచ్చుకున్నాము. ఇలాగ ఇవ్వగానే మనకి రిజిస్టర్ అని అడుగుతుంది. ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మనం రిజిస్టర్ ఇచ్చుకోవాలి. రిజిస్టర్ కొట్టగానే మనకి password, new password and user ID, password రెండు వస్తాయి. మనం రిజిస్టర్ కొట్టాము, మనం ఆల్రెడీ చేస్తున్నాం కాబట్టి ఇది please enter correct pin number అని వస్తుంది. మనం ఎంటర్ చేయగానే మనం రిజిస్టర్ కొట్టగానే మనకి సక్సెస్ఫుల్ ఇచ్చి పాస్వర్డ్ వస్తుంది, యూజర్ ఐడి వస్తుంది. అది మనకి డెస్క్టాప్ మీదకి వస్తుంది కాబట్టి అది మనం స్క్రీన్ షాట్ తీసుకొని ఏదైతే ఇచ్చామో అవి వాళ్ళకి పంపిస్తే వాళ్ళు లాగిన్ అవ్వడానికి ఆ యూజర్ ఐడి పాస్వర్డ్తో వాళ్ళు లాగిన్ అవ్వచ్చు. ఓకే అండి. ప్రతి ఒక్కరు కూడా జూమ్ క్లాసులు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. మార్నింగ్ టెక్నికల్ సెషన్ అనేది నేర్చుకోవాలి.